రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మా సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇబ్రహీంపట్నంలో పారామిలిటరీ దళాలు మరియు సివిల్ పోలీసులతో కలిసి ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్స్ నిర్వహించేటందుకు గాను, మేమున్నాము అనే భరోసా ప్రజలందరికీ కల్పించేందుకు గాను కవాతు నిర్వహించడం జరిగింది. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఎన్నికలు సజావుగా నిర్వహించేటందుకు దళాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయనే నమ్మకం ప్రజలందరికీ కలిగించడమే ఈ కవాతు నిర్వహించడం అనే ముఖ్య ఉద్దేశం. ఈ సందర్భంగా ఇదే కాకుండా మేము రౌడీ షీటర్స్ మీద, అదే రకంగా ప్రీవియస్గా ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ అయిన అందరి మీద, అదే రకంగా ట్రబుల్ మాంగర్స్ అని ఎవరైతే మేము ఐడెంటిఫై చేసామో వీళ్ళందరి మీద కూడా 107 సిఆర్పిసి కింద సత్ప్రవర్తన కలిగి ఉండేందుకు గాను బైండ్ ఓవర్లు కూడా చేయిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఎలక్షన్స్ సక్రమంగా నిర్వహించేందుకు గాను సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.